జ్ఞాపకం లేదు. నువ్వేంగా పని చేస్తావు? ఏందినా? ఏం చదువుకున్నావు? డిప్లొమా చేస్తావు. నీకైతే జ్ఞాపకం లేదు ఏం జరిగింది. మళ్ళీ హాస్పిటల్కి వచ్చే వరకు జ్ఞాపకం ఉందా? అది కూడా లేదా? అమ్మా, ఇప్పుడు ఎట్లా ఫీల్ అవుతున్నావు?
Treatment.
Majority shock అన్నాడు.
He was in shock. Now he improved now.
నేను ఉన్నాడు, అదే ఆయన కూడా ధైర్యంగా, నాకేం తెలియదే, ఎట్లా జరిగిందో తెలియదు. కొద్ది కొద్దిగా అక్కడ గుర్తు చేస్తాను.
Normal
ధైర్యంగా ఉంటుంది. పర్లేదు, 24% ఉంది కానీ ఏం కాదు, బాగానే ఉంది, రికవర్ అవుతున్నాడు, అవుతాడు. కొద్దిగా బ్లాస్ట్లో వచ్చినటువంటి ఈ పెంకులు అవి వస్తాయి కదా, అవి అక్కడక్కడ ఇదైనాయి. దాన్ని తీసేసి ప్లాస్టిక్ సర్జరీ చేస్తారు, నార్మల్ వచ్చేస్తుంది. ధైర్యంగా ఉంటుంది. మీరమ్మా?
మూడవది.
జగదీశ్వరరావు. థర్డ్ ఎల్కోటమ్మా. బాగానే ఉన్నాడమ్మా, బాగానే
10% sir, 10% but 10 years eye injury ఉంది sir.
10% బాగున్నాడు, చూశాను. 9% I injury ఉంది అక్కడ, చూశాను, మాట్లాడాడు.
Treatment
ఇది ఎస్కోట కదమ్మా? ఎస్కోట నియోజకవర్గం మాట్లాడాడు, బాగానే ఉన్నాడు. ఆయనే చెప్పాడు, గాజువాకలో ఉన్నాను నేను, కాపురం ఉండేది ఎస్కోట నాది చెప్పాడు. ధైర్యంగా ఉన్నాడమ్మా, కొంచెం. మీరమ్మా?
K Narayana.
K
K Narayana.
Narayanarao.
Konda Narayana.
ఇది 6. మనం చూసిన ఏ పెట్టది నారాయణరావు?
36 in the last sir.
లాస్ట్లో చూసా, చాలా బాగున్నాడు, ధైర్యంగా ఉన్నాడు. లాస్ట్ కంటే ముందు, లాస్ట్ కంటే ముందు అదే నేను చెప్పాను. లాస్ట్ అబ్బాయి అన్మ్యారీడ్, బోన్ ఫ్రాక్చర్ అయ్యింది. అతను ఎవరు? అతను బోన్ ఫ్రాక్చర్ అయింది, బోన్ ఫ్రాక్చర్ అయిన ఒక అతను ఉన్నాడు.
Satya Shiva Ratnam, Shiva Venkataratnam ఉన్నారు కదా, ఎవరు?
బయట దాన్ని చేస్తాను. Okay, thank you, thank you. ఇక్కడ నీకు ఏం కాదు, ఏ నువ్వు ఏడకూడదు. ఏడిస్తే ఏమవుతుందంటే నువ్వు ఆయన ధైర్యపడతావు. ఆయన ధైర్యంగా ఉన్నాడు, నువ్వు ధైర్యంగా ఉండాలి. ఇప్పుడు ఏం కాదు, మళ్ళా వచ్చి ఉద్యోగం చేస్తున్నాడు కొన్ని రోజులే, సరేనా? అది నా బాధ్యత, సరేనా? ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. Thank you.
Bhaskar కొంచెం వెనక్కి వస్తే నీకు అవుతుంది భాస్కర్. కెమెరా పట్టుకొని ముందుకు వెళ్ళిపో భాస్కర్, వెనక్కి రా.
నమస్కారాలు. ఒక నిన్న ఫార్మాసిటీలో జరిగింది ఒక దురదృష్టకరమైన సంఘటన. దీనిని చాలా తీవ్రంగా ఖండిస్తున్నా, బాధపడుతున్నా. ఈరోజు ఈ సంఘటన నాకు చాలా బాధేసింది, మనసును కూడా కలిచేసింది.
అలా లోగా అడ్డి సార్ ఉన్నాయి సార్ బాబు, లోగా రాదు ఉండరా బాబు.
ఏదైతే ఈ ప్రభుత్వం అన్ని జాగ్రత్తలు తీసుకొని గడచిన ప్రభుత్వం చేసిన వ్యవస్థల్ని సర్వనాశనం చేశారు, అవన్నీ బాగు చేసే కార్యక్రమంలో ఇలాంటి సంఘటన జరగడం చాలా బాధేస్తుంది.
భాస్కర్ కొంచెం వెనక్కి డూమ్ వస్తుంది.
అయితే ఈ సంఘటన వల్ల దగ్గర దగ్గర 17 మంది చనిపోయారు, 36 మంది దెబ్బలు తగిలాయి, 10 మందికి మేజరు దెబ్బలున్నాయి, 26 మందికి మైనర్ అయినాయి. నేను ఇప్పుడే సీరియస్గా ఉండే అందరినీ కలిసి వాళ్ళతో నేను మాట్లాడాను. ఇంకో పక్క 57 మందికి బల్బ్స్ కూడా ఉన్నాయి. 57 ఒక అతనైతే 57% బంద్ ఉంది. ఆయనతో నేను మాట్లాడాను. దేవుడు అనే వ్యక్తి చాలా ధైర్యంగా ఉన్నాడు. నేను డాక్టర్స్ ఒకటే చెప్పాను,
లోగా రాదు, ఎందుకు చేస్తూ లోగా చేస్తున్నా
ఎన్ని రోజులైనా పర్వాలేదు,
బాబు.
మీరు ఉందో అవన్నీ తీసి అతను మళ్ళీ నార్మల్ గా ఉద్యోగం చేసే పరిస్థితి రావాలి. దానికి మేము కూడా ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తాం. ఇంకొక అతనికి 24% బర్న్స్ ఉన్నాయి, ఇంకొక అతనికి 17% ఉన్నాయి, ఇంకొక అతనికి 10% ఉన్నాయి. నలుగురితో నేను అక్కడ ఉండే హాస్పిటల్లో ఉండే ఒక 7 మంది దాకా ఉన్నారు. 7 మందితో మాట్లాడాను. ఒక ఆయన అయితే షాక్ లో ఉన్నాడు, ఆయన కూడా ఇప్పుడిప్పుడే రికవర్ అయ్యాడు, బాగానే ఉన్నాడు. కానీ అందరితో మాట్లాడిన తర్వాత డాక్టర్.